M NEWS కు స్వాగతం. NDA ప్రభుత్వం ప్రవేశపెట్టిన GST 2.0ను అనుసరిస్తూ లాభాపేక్ష లేకుండా ప్రజలకు నాణ్యమైన సరుకులు అందించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కోరారు. పిఠాపురం పాత బస్టాండ్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన విజేత సూపర్ మార్ట్ ను ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఒక వస్తువును కొనుగోలు చేశాం. అనంతరం ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో ఈ మార్ట్ రావడం చాలా సంతోషమని, స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే నెంబర్ 1 సూపర్ మార్కెట్ ఈరోజు పిఠాపురానికి రావడం జరిగింది. 1999 నుంచి జగన్నాథరావు గారు, అలాగే జగన్మోహన్ రావు గారు, అలాగే అబ్బాయి సందీప్ గారు యంగ్ ఎంటర్ప్రెనర్ దాన్ని విస్తరిస్తూ వచ్చి నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకొచ్చి 149వ సూపర్ మార్కెట్ మన పిఠాపురంలో ఈరోజు 10,000 స్క్వేర్ ఫీట్లో రావటం జరిగింది. దీనివల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది లోకల్ పీపుల్కి. అలాగే దీంతో పాటు వీళ్ళు హైదరాబాద్లో ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో ఈ బ్రెడ్స్ అండ్ కన్ఫెషనరీ మొత్తం అంతా కూడా టోటలీ వీళ్ళ ఓన్ కన్ఫెషనరీలో బేక్ చేస్తూ అవన్నీ కూడా పిఠాపురానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే ఫామ్ ఫ్రెష్ వెజిటేబుల్స్ని అండ్ ఫ్రూట్స్ని ఇవన్నిటిని కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేసి ఇక్కడ రైతులకు ఉపయోగపడేలాగా, అలాగే ఇక్కడ ప్రొక్యూర్ చేసిన ఆర్గానిక్ లోకల్లీ సోర్స్డ్ అంటే ఒక మంచి ఉన్నతమైన వ్యాపారంతో పాటు లోకల్లో ఉపాధి కల్పించడంతో పాటు క్వాలిటీ వస్తువుల్ని ప్రజలకు అందించడంలో విజేత సూపర్ మార్కెట్ రెండు రాష్ట్రాల్లోని నెంబర్ 1 పొజిషన్లో ఉంది. దాన్ని ఈరోజు పిఠాపురానికి వచ్చినందుకు I heartily welcome you to the Pithapuram sir. ఇది మా డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీ అండ్ పిఠాపురం ప్రజలందరికీ కూడా ఇలాంటి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నందుకు చాలా గర్వకారంగా ఉంది. And I wish you all the best. ఇలాంటి మీరు 150th కూడా కాకినాడ పార్లమెంట్లోనే త్వరలో ఇంకో ప్లేస్లో కూడా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లోనే ఓపెన్ చేసి, and I wish you to reach more and more. ఈ క్వాలిటీని అలా ఎందుకు 1999 నుంచి ఇప్పుడు వరకు కూడా ఎదుగుతూనే వస్తున్నారు అంటే దానికి కారణం వాళ్ళ quality and pricing. So definitely I wish them all the best and reach you soon, very 1000 very soon and India's number 1 కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.